Hi sisters, welcome to Sana Collections. Saree చూడండి, ట్రెండింగ్ కలెక్షన్ తీసుకొచ్చాను మీకోసం. ఎంత బాగుందో శారీ, ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా బాగుందండి. బ్లూ కలరు, బ్లూ వైట్ కాంబినేషన్లో కలర్ చూడండి ఎంత సూపర్గా ఉంది. డిజైన్ కూడా చాలా బాగుంది, చాలా క్లాసీగా ఉంది శారీ, చాలా బాగుంది. తొందరగా బుక్ చేసుకోండి. ఓన్లీ 2 శారీస్ మాత్రమే ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో శారీ, చాలా సూపర్గా ఉంది. తొందరగా బుక్ చేసుకోండి. ఓన్లీ 650 రూపీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ 2 శారీస్ మాత్రమే ఉన్నాయి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. ఓన్లీ దీంట్లో 2 శారీస్ మాత్రమే ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో, బార్డర్ చూడండి ఎంత క్లాసీగా ఉంది. 650 రూపీస్కి రీజనబుల్లో బడ్జెట్ ఫ్రెండ్లో ఇస్తున్నాను. తొందరగా బుక్ చేసుకోండి. చూడండి ఈ శారీ రెడ్ ఆరెంజ్ అండి. రెడ్ ఆరెంజ్కి వైట్ కాంబినేషన్ చాలా బాగుంది. ఈ శారీ కూడా సూపర్. ఇటు.